హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినా కదా, దెబ్బ తగిలితే మనిషిలా ఏడ్చే జంతువు ఏది అని. దానికి ఇద్దరు మాత్రం ఆన్సర్ చేసిండండి, కానీ అది కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. దెబ్బ తగిలితే మనిషిలా ఏడ్చే జంతువు ఎలుగుబంటి. ఇదండి ఆన్సరు. నేను ఇప్పుడు మరో క్వశ్చన్ అడుగుతున్నా ఈ వీడియోలో. దోమలు మనను ఎలా గుర్తుపడతాయి, మనల్ని కుట్టడానికి ఎలా గుర్తుపడతాయి అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇండా కొంచెం కలర్ వచ్చినాయి దీంట్లో. ఇవి మొత్తం కలర్ అయిపోయినాయి. ఇవి దీనికి ఇప్పుడు క్లాత్ కట్టిన కాబట్టి ఇవి ఇట్లా ఉన్నాయి. ఇప్పుడే తీసేసిన క్లాత్ని, లేకపోతే ఇవి మొత్తం అయిపోతుండే. ఇక్కడ ఇప్పుడు ఇది క్లాత్ కట్టలేదు కదా, మొత్తం అయిపోయినాయి చూసిండ్రా. నేను కొన్నిటికి క్లాతులు కట్టలేదు, అవి లేకుండా చేసినాయి. ఇవి ఇప్పుడే కట్టిన క్లాతు వీటికి. ఇక్కడ కూడా ఎన్ని తిన్నాయి చూడండి. ఇంకా ఇవన్నిటికీ క్లాతులు కట్టాలి, లేకుంటే మొత్తం ఖాళీ చేసేస్తాయి. ఇక్కడ చూడండి, ఇది ఒకటే ఒక కాయ ఉంది ఇక తినేసినవి. ఇవి మాత్రం మంచి కలర్ వచ్చినాయండి. ఇప్పుడు నేను వీటిని హార్వెస్ట్ చేస్తా.
ఇక్కడ కూడా క్లాత్ కట్టాలి. ఇక్కడ చూసిండ్రా, మొత్తము ఖాళీ చేసేసినాయి అవి. ఇది నేను దాళిమ్మ చెట్టు మొత్తం కొమ్మలు కట్ చేసిన కదా, ప్రూనింగ్ చేసిన కదా, మళ్ళీ చిగుర్లు వచ్చినాయి చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఎంత మంచిగా చిగుర్లు స్టార్ట్ అయినాయి చూడండి. అంజూరు స్టార్ట్ అయినాయి.
ఏమన్నా ఏమన్నా విద్య ప్లీజ్ విద్య, ఏమేమో అడుగుతున్నారు, వర్క్ చేయాలి కదా విద్య నేను.
ఇవి చూడండి, ఇవి చిన్న చిన్న ఫ్రూట్స్ స్టార్ట్ అయినాయి. మల్బరీ
విద్య ఓవర్ చేయకు విద్య. నీకు ఇప్పుడు టైం దొరికింది కాబట్టి నన్ను చంపుతున్నావు. నేను నిన్ను ఎన్నోసార్లు మాట్లాడమని అడుగుతాను. నీకు ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ అయ్యిందా విద్య? అప్పుడు నీకు అవ్వలేదు కదా, అయిందా?
చిన్నదే చెట్టు, ఇది కొమ్మ నాటిన ఇది అంతే.